మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ప్రియులారా, Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో మరి ప్రతిదినము పాల్గొంటున్న మీ అందరికీ దేవుని దీవెనలు నిండారుగా ఉండును గాక. ఒకవేళ ఈరోజు క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే, యేసుక్రీస్తు ప్రపంచ మానవాళి పాపము నిమిత్తము మృతి నొంది తిరిగి లేచి ఉన్నారు. మరి ఆయన యందు విశ్వాసం ఉంచి నిరీక్షించి మరి హృదయంలో మరి దేవుణ్ణి విశ్వసించినట్లయితే మీ జీవితంలో రక్షణ, మారు మనసు కలిగి, పాప క్షమాపణ కలిగి ప్రభువులో స్థిరపరచబడి అన్ని విధాల మరి ఈ లోకమందును పరలోకమందును మరి దేవుడు మన జీవితాల్లో మేలు చేస్తాడని ప్రభునామంలో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 39వ వచనంలో లాస్ట్ లైన్ చూద్దాం. గాయపరచు వాడను స్వస్థపరచు వాడను నేనే. నీ హృదయానికి గాయమైందా? నలిగిపోతున్నావా? ఈ హృదయ గాయాన్ని ఎవరు తీర్చలేరని ఇబ్బంది పడుతున్నావా? అయితే గాయము పెట్టువాడు ఆయనే, గాయము మాన్పువాడు దేవుడే. నీ హృదయ గాయాన్ని ఎవ్వరూ కూడా మాన్పించలేరండి. అయ్యో అదిగో ఆమె మాటను బట్టి నేను చాలా హట్ అయ్యానండి, ఆమె చెడ్డ ప్రచారాన్ని బట్టి చాలా హట్ అయ్యానండి, నా హృదయం గాయపడిందండి, చాలా అవమానించారండి నన్ను అనుకుంటున్నావా? అయితే నీ దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, గాయపరిచిన ఆయనే, స్వస్థపరిచిన ఆయనే. నీ హృదయ గాయాన్ని మాన్పువాడు దేవుడే. కొన్ని కొన్ని ఫంక్షన్స్కి వెళుతూ ఉంటామండి. కనీసం వచ్చిన ఎదుటి మనిషిని పలకరించే కూడా మినిమం కామన్ సెన్స్ ఉండదు. గృహాలను దర్శించడానికి వెళ్ళినప్పుడు సేవకులుగా మాకైతే ఎన్నో అవమానాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఆ హృదయ గాయాన్ని మేమేం చేస్తామంటే ప్రభు సన్నిధిలో ప్రభువా యెహోవా ఈరే, దేవుడే చూచుకొనును అని దేవుని సన్నిధికి అప్పచెప్తూ ఉంటాం. అలాగే నీ జీవితంలో కూడా ఎన్నో గాయాలు అయ్యి ఉంటాయి. నువ్వు ఆర్థిక లేమిలో ఉన్నప్పుడు, లేదా భయంకరమైనటువంటి కుటుంబ పోరాటాల్లో ఉన్నప్పుడు, కుటుంబ సమస్యలతో ఉన్నప్పుడు, వ్యక్తిగతంగా మరి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు నిన్ను ఎంతో మంది గాయపరిచారేమో, ఛీ ఎందుకు వీళ్ళు బ్రతకటం అనవసరం, చనిపోతే బాగుండు అంటూ నీ హృదయాన్ని గాయపరిచారేమో, నిన్ను ఎవ్వరూ పట్టించుకోలేని స్థితిలో ఉన్నావేమో, కనీసం మెడిసిన్ కూడా అందుబాటు లేని స్థితిలో ఉన్నావేమో. అయితే నీ హృదయ గాయము, భయంకరమైన గాయాన్ని నువ్వు పొందుకొని ఉన్నావేమో. ఆ గాయాన్ని, హృదయ గాయాన్ని మాన్పేది దేవుడేనండి. ఈరోజు దేవుడిస్తున్నటువంటి చక్కని వాగ్దానం, నీ హృదయ గాయమును మాన్పబోతున్నాను, నీ హృదయ గాయమును నేను మాన్పబోతున్నాను. దేవుడిస్తున్న ఈ చక్కని వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, నీ దేవుడు తప్ప నీ గాయాన్ని ఎవ్వరూ మాన్పలేరు. ఇది నిజంగా నేనైతే నా జీవితంలో నేను అనుభవించాను. అనుభవంతో కూడినటువంటి వాగ్దానం దేవుడు నాతో మాట్లాడి మీకు ఇస్తుండగా రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఎన్నో అవమానాలు, నిందలు, హేళన, అపహాస్యము, భయంకరమైనటువంటి తృణీకరణ అయ్యా, అయ్యా నాయన నీ సన్నిధిలో సాగిపోతూ ఉన్నప్పుడు ఎన్నో భయంకరమైనటువంటి నిందలు, ఎన్నో రకాలైనటువంటి అపహాస్యము, హేళన, ఎంతో నాయన బాధ, గుండె గాయమై ఉన్నటువంటి నాయన అయా సేవకులైతే, విశ్వాసులైతే నాయన ఎన్నో రకాలుగా గాయపరచబడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకొని తండ్రి మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలయ్యా. నీ హృదయ గాయమును మాన్పేదను, మాన్పబోతున్నాను అని వాగ్దానం చేసినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. హృదయ గాయమును మాన్పువాడివి నీవే ప్రభా. అయ్యా ఉద్యోగంలో ఎన్నో రకాలైన అవమానాలతోటి తండ్రి అయ్యా హృదయాలు గాయమై ఉంటాయి. పరిచర్యలో, సంఘంలో, సేవకులు, కుటుంబాలలో, వ్యక్తిగతంగా ఎంతో నాయన హృదయ గాయముతో ఉన్న బిడ్డల్ని ఈరోజు మీరు జ్ఞాపకం చేసుకొని వారికి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మాకును నాయన మా సేవలో కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో హృదయ గాయాలు ప్రభా, అయ్యా ఎన్నో అపహాస్యాలు, హేళన, ఇవన్నీ తట్టుకొని ఇప్పటి వరకు నిలబడుతున్నామంటే హృదయ గాయమును మాన్పు వాడివి నీవేనని నీ వాగ్దానమును చేత పట్టుకొని అయ్యా నీ సన్నిధిలో నీ రెక్కల మాటున సాగిపోతూ ఉండగా తండ్రి ఇప్పటి వరకు చేసిన మేలును బట్టి వందనాలయ్యా. ఇక ముందు కూడా నువ్వే చేయబోతున్నందుకు వందనాలు తండ్రి. భారతదేశాన్ని దీవించయ్యా, తెలుగు రాష్ట్రాలను దీవించయ్యా, ఉద్యోగస్తుల్ని, వ్యాపారస్తుల్ని దీవించయ్యా. అయ్యా స్కూల్స్ ఓపెన్ అవబోతున్నాయి, కాలేజెస్ ఆల్రెడీ ఓపెన్ అయ్యి ఉన్నాయి తండ్రి. బిడ్డలకు చదువుల్లో, ట్రాన్స్పోర్ట్లో సహాయం దయచేయండి, ఫీజుల విషయంలో, యూనిఫామ్స్, అన్ని రకాలుగా ఫైనాన్షియల్ సపోర్ట్ దయచేయమని అయ్యా బిడ్డలందరూ కూడా చక్కగా నాయన అయ్యా ఉన్నతముగా చదువులు చదువుటకు సహాయం దయచేయమని ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.